నా పేరు శివకుమార్ అండి. నేను రాణిగంజ్ సికింద్రాబాద్లో ఉంటాను. Amma Nanna అనాథాల పుణ్యక్షేత్రం గురించి వెళ్ళి విన్నాను. సరే, ఇంత దూరం వచ్చాం కదా, ఒకసారి చూద్దాం ఏంది నిజమా కాదా అని లోపలికి వచ్చి చూసే తర్వాత చాలామంది, కొంతమంది నిరుపేదలు, ప మగవాళ్ళు, ఆడవాళ్ళు, వాళ్ళున్న స్థితిని చూసి నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న అమ్మ నాన్న పుణ్యక్షేత్రం ట్రస్ట్ వాళ్ళు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు తోచిన సాయం చేద్దామని సాయం చేసే ఉద్దేశంతో కాకుండా చూసిన తర్వాత నాకు కంపల్సరీ సాయం చేయాలనే ఉద్దేశం కలిగింది కాబట్టి నేను సాయం కూడా చేశాను. మీరు కూడా కొంతమంది చేయూతనిస్తే ఇలాంటి వాళ్ళని మనం మాధవ సేవ అనే మాధవ సేవ అనే దృక్పథంతో మీరు కూడా సాయం చేస్తారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అంతేకాని ఏదో నేను చేసి చెప్పాలనే ఉద్దేశంతో కాదు. నేను ఇక్కడ ఏదో పని మీద వచ్చి చూసిన తర్వాత బాధపడి నేను మీకు చెప్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.